హాయ్ గైస్, నేను టమాటా ప్యూరీ చికెన్ చేసుకుంటాను. దానికని చెప్పేసి కొంచెం అంత ఆయిల్, కొంచెం అంత నెయ్యి వేసుకొని, కొద్దిగా జీలకర్ర వేసి, కొన్ని ఆవాలు, ఒక 2 ఎండుమిర్చి వేసుకున్నా. చూడండి, ఎండుమిర్చి వేసేసి టమాటా ముక్కలు ఇట్లా కట్ చేసుకొని వేసేసుకున్నా. బాగా మగ్గాలని చెప్పేసి ఇలా మూత పెట్టుకొని మగ్గించుకున్నా. బాగా మగ్గిన తర్వాత టమాటాలను తీసి పక్కన పెట్టేసుకున్నా. తర్వాత కట్ చేసి పెట్టుకున్న, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకున్న. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నా. వేసేసి ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం అంత పసుపు వేసుకున్నా. పసుపు వేసి బాగా కలబెట్టేసుకొని తర్వాత వచ్చేసి కొద్దిగా కారం పొడి, కొంచెమంత గరం మసాలా వేసుకున్న. ఉప్పు వేసేసి కొద్దిగా ధనియాల పొడి కూడా వేసేసుకున్న. గరం మసాలా ఇది, కొద్దిగా ధనియాల పొడి కూడా వేసేసి బాగా కలబెట్టుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకున్న. చూడండి, ధనియాల పొడి కూడా వేసేసిన. ఇలా వేగిన తర్వాత దీంట్లో ముందుగా చికెన్ను ఒక హాఫ్ అన్ అవరు ఉప్పు నీటిలో నానబెట్టేసి పెట్టుకున్న. ఒక 3 టమాటాలను ప్యూరీ కొట్టుకున్న, మిక్సీలో పట్టేసి పెట్టుకున్న పక్కన దాన్ని వేసేసిన. అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటాండ. చికెన్ను ఒక అర్ధగంట ఉప్పు నీటిలో నానబెట్టేసిన. ఇదంతా బాగా వేగిన తర్వాత చికెన్ను కూడా దీంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, చికెన్ బాగా అలా నానబెట్టుకుంటే కనుక బాగా అవుతుంది అని చెప్పేసి ఇలా అంతా వేసేసుకున్న. ఉప్పు నీటిలో నుంచి తీసేసి ఇలా వేసుకొని కలబెట్టేసుకొని కొన్ని నీళ్ళు దీంట్లో యాడ్ చేసుకున్న. కొన్ని నీళ్ళు యాడ్ చేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి చికెన్ను. చికెన్ అంతా బాగా ఉడికి ఆ టమాటో ప్యూరీ అంతా చికెన్ ముక్కలకు పట్టాలి కదా బాగా అని చెప్పేసి మూత పెట్టేసుకున్న. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చికెన్ ప్యూరీ ఎలా ఉందో కామెంట్ పెట్టండి. చూడండి, ఈ టైంలో నేను ఒక 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకున్న. దాంతోపాటే మనం ముందుగా వేయించి పెట్టుకున్న టమాటాలను దీంట్లో వేసేసిన. చూడండి, అంతా బాగా మగ్గిపోయింది, నీళ్ళు ఏం లేవు, ఇంకిపోయినాయి కదా. దించే ముందరగా కొత్తిమీరని యాడ్ చేసుకొని అవైనా దించుకొని సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉండే టమాటా.